Hi hello friends, welcome to Arunasree family. ఈరోజు వీడియోలో మనము ఫంక్షన్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ చేసుకునే సాంబార్ని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ మనం దీనికోసం ఏమేమి వెజిటబుల్స్ అవసరమైతే చూద్దాం. నేనైతే మా ఇంట్లో ఉండే వెజిటబుల్స్ అన్నీ తీసేసుకున్నాను. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే ఆ వెజిటబుల్స్ తీసేసుకోండి, ఒక కాకరకాయ తప్ప. ఇక్కడ వచ్చేసి క్యారెట్, వంకాయ, బీన్సు, ముల్లంగి, ఆలు, టమాటా, పచ్చిమిర్చి, బెండకాయలు అండ్ ఇవి వచ్చేసి గోరుచిక్కుడుకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇవన్నీ నా దగ్గర ఉన్నాయండి. సో నేను ఇవన్నీ తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం సాంబార్ కోసం చింతపండును నానబెట్టేసుకుందామండి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి చింతపండును. ఈ చింతపండును తీసుకొని ఫస్ట్ ఒక హాఫ్ ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసేసుకొని ఫస్ట్ ఈ చింతపండును అయితే నానబెట్టుకోవాలండి. చింతపండు నానడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ప్రాసెస్ ఇది. తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని ఇందులో మనకు కావాల్సినంత కందిపప్పును అయితే తీసుకోవాలి. ఈ కందిపప్పును తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసేసి మంచిగా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా వాష్ చేసేసుకొని ఆ నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు కుక్కర్లోకి ఈ కందిపప్పునంతా తీసేసుకుందాము. ఈ కందిపప్పునంతా కుక్కర్లో తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసేసుకోవాలండి. పసుపు కూడా వేసుకొని ఈ పప్పు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ వేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్ని స్టవ్ మీద పెట్టేద్దామండి. స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీదనే మన్ కుక్ చేసుకోవాలండి. ఈ పప్పును బాగా ఉడకాలంటే మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకుందామండి. ఆ పప్పు ఉడికేతో ఉడికే లోపల మనం వెజిటేబుల్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. క్యారెట్, ఇది ముల్లంగి. ఈ క్యారెట్, ముల్లంగి, ఈ గోరుచిక్కుడు, బీన్స్ ఇవన్నీ కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి సో నేనైతే ముందే దీన్ని కొంచెం అలా ఒక ఫైవ్ మినిట్స్ హాఫ్ బాయిలింగ్ చేసుకుంటున్నానండి. ఈ క్యారెట్, ముల్లంగి, ఇందులోనే కొంచెం ఇందాక చూపించాను కదా బీన్స్, ఆ బీన్స్ను కొంచెం గోరుచిక్కుడుకాయలను కూడా వేసేసుకొని కొంచెం హాఫ్ బాయిల్ చేసుకుంటున్నాను. అలాగే పచ్చిగా వేస్తే పచ్చి స్మెల్ వస్తాయని చెప్పేసి నేనైతే ఇలాగే చేసుకుంటానండి సాంబారు. ఇప్పుడు ఇంకా వీటి ఇవి ఉడకడానికి సరిపడినన్ని కొంచెం వాటరు, అలాగే ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటానండి నేను. కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఇవి ఉడకడానికి సరిపడినన్ని వాటర్ కూడా వేసేసుకున్నానండి. వేసేసి దీన్ని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుందామండి.
స్టవ్ మీద పెట్టేసుకొని ఈ పప్పు ఉడికే లోపల ఈ వెజిటేబుల్స్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా హాఫ్ బాయిల్ చేసుకుందాం. ఇప్పుడేమో ఇంకా మనకి పప్పు ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఈ ఉడికిపోయిన పప్పుని ఇంకా మనం ఈ విధంగా మంచిగా స్మాష్ చేసుకుందాము. ఇది పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా మంచిగా స్మాష్ చేసేసుకోవాలి. ఎక్కడ పప్పు లేకోకుండా ఇలా మెత్తగా మెదిపేసుకుందామండి. మెదిపేసుకొని ఇంకా ఈ పప్పుకి సరిపడినన్ని వాటర్ కూడా వేసేసుకుందామండి. పప్పుకు సరిపడినన్ని వాటర్ వేసుకొని పప్పుని ఇలా మంచిగా అంతా కలిపేసుకుందాము. ఈ ఈ పప్పులో ఇప్పుడు వేసే వాటరే మనకి ఇంకా సాంబార్లోకి సరిపోతాయి. మళ్ళీ ఇంకా వాటర్ వేయకోకుండా ఫస్ట్ ఇందులోనే వేసేసుకుందాం. మంచిగా మనకి ఎంత సాంబార్ చేసుకుంటున్నాము, ఎంత వాటర్ పడతాయి అనేసి ఇందులోనే వేసేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇంకా మనకి అన్నీ రెడీగా ఉన్నాయి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు, ఆలు, క్యారెట్ ఇవి కూడా ఉడికిపోయాయండి. చింతపండు పులుసు, పప్పు, ఇక్కడ మొత్తంగా మనకి అన్ని వెజిటేబుల్స్ రెడీగా ఉన్నాయి. ఇంకా ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టేసి కర్రీ మనకి సాంబార్కి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇందులోకి అప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం తిరువాత గింజలు వేసేసుకుందాము. తిరువాత గింజలు ఇలా చిటపటలాడేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఆ ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ మరి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి అలా ఏం లేదండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇలా కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. నేనైతే ఒక మూడు తీసుకున్నానండి పచ్చిమిరపకాయలు. తీసుకొని ఇలా వాటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. బ్రౌన్ కలర్ అంత అవసరం ఏం లేదు, ఎందుకంటే మనకు ఆనియన్స్ అలా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయి కొంచెం మెత్తబడింది కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు తీసుకుంటున్నాను. కరివేపాకు వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం ఇందులో అయితే ఇంక మొత్తం వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే వంకాయలు వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదండి అన్ని వంకాయలు, ఆలు అవన్నీ. వంకాయలు వేసుకున్నాను, తర్వాత ఆలు వేసుకుంటున్నాను. వంకాయలు ఆలు వేసి ఒకసారి అలా కలిపేసుకుందామండి మంచిగా. ఇప్పుడు బెండకాయలు కూడా వేసేసాను. ఇవన్నీ ఇప్పుడు ఆయిల్లోనే మెత్తగా కుక్ అయిపోతాయండి. వీటిని ఏమి మనము హాఫ్ బాయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి వీటిని డైరెక్ట్గా ఆయిల్లోనే వేసుకొని టమాటాలు, వంకాయలు, ఆలు, బెండకాయ ఇవన్నీ వేసుకొని మంచిగా ఇలా ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అయితే అలా కుక్ చేసుకుందామండి. కుక్ చేస్తే మనకి అలా సాఫ్ట్గా అయిపోతాయి.
ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోనే కొంచెం మనకి ఉప్పు కూడా వేసేసుకుందామండి. సాంబార్కి ఎంత ఉప్పు పడుతుందో అంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. తర్వాత ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకొని దాన్ని మంచిగా ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే అలా కుక్ చేసుకుందామండి. అలా కుక్ చేసుకుంటే మనకి ఈ వెజిటేబుల్స్ అనేటివి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక ప్రీ బాయిల్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, క్యారెట్, ముల్లంగి, బీన్స్, గోరుచిక్కుడు అవన్నీ కూడా ఇందులో వేసేసుకుందామండి. అవి వాటిని కూడా మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదు, జస్ట్ హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఉడుకుతాయి కదండి, సో ఒక హాఫ్ బాయిల్ చేసుకున్నాము. అవన్నీ కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నానండి. వేసేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు వీటిని మంచిగా కలిపేసుకోవాలి. అన్నీ ఇలా కలిసిపోయేంత వరకు మంచిగా కల్ కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకుందామండి. టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా మనకి మంచిగా కుక్ అయిపోయాయండి వెజిటేబుల్స్ అన్నీ. చూడండి ఇంత మంచిగా సాఫ్ట్గా అయిపోయినాయో. ఇలా ఆయిల్లోనే మంచిగా కుక్ అయితే వెజిటేబుల్స్ చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిలో వచ్చేసి మనం ఇందాక పప్పు అంతా మెదిపి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పు వాటర్ అంతా ఇందులో వేసేసుకోవాలండి. మనకి సాంబార్కు ఈ వాటరే సరిపోతుంది. ఇంకా మళ్ళీ మనం బయట ఎక్స్ట్రా వాటర్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత మంచిగా గ్రేవీ వచ్చిందో. వెజిటేబుల్స్ చాలా ఉన్నాయి, కొంచెం బాగుంది. మంచిగా ఇలా ఆ పప్పునంతా వేసేసుకోవాలి. వేసి అంతా మంచిగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఆ పప్పు తెరలే వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఈ పప్పు ఇలా తెరలేటప్పుడు మనం మూత తీసి చూస్తే పప్పు ఇలా తెరలుతూ ఉంది కదండి. ఇప్పుడు పప్పు తెరలేటప్పుడు మనం ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసును, ఆ చింతపండు పులుసును అయితే ఇందులో ఇప్పుడు వేసేసుకోవాలండి. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అయితే పులుసు తీసి పెట్టుకున్నానండి. ఆ పులుసు ఇందులో వేసుకుంటున్నాను. ఈ పులుసు సరిపోతుంది, ఎందుకంటే మనం కొన్ని టమాటాలు కూడా వేసాం కదా, సో ఈ పులుపు అయితే మనకి సరిపోతుందండి. ఆ పులుసు అంతా వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకుందామండి. చింతపండు పులుసు వేసుకొని ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసి దీన్ని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి.
ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసుకుందామండి. ఇప్పుడు ఇంకా ఇది వచ్చేసి హోమ్ మేడ్ sambar అండి. నేను ఇంట్లోనే తయారు చేశాను ఈ sambar పౌడరు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ sambar పొడి వేసి మనం sambar చేస్తే మొత్తం వీధిలో అంతా స్మెల్ వస్తుందండి, మంచి గుమగుమలాడుతుంది. ఆ sambar పొడి నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను, మీకు కావాలనుకుంటే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి ఆ sambar పొడి ఎలా తయారు చేసుకోవాలనేసి. ఇప్పుడు ఇంకా ఇందులో మనం ఈ sambar పొడిని అయితే ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నానండి నేను. మనం చేసుకో మనం చేస్తున్న క్వాంటిటీకి ఈ త్రీ స్పూన్స్ sambar పొడి అయితే సరిపోతుంది. సో నేను ఇంకా త్రీ స్పూన్స్ sambar పొడి అయితే వేసుకున్నాను. వేసి మంచిగా ఇలా కలిపేసుకుంటున్నానండి. కలిపేసుకుని ఇంకా మనకు కొంచెం కారం అదే కలర్ తక్కువ ఉంది అనుకునేటట్టయితే ఈ కొంచెం లైట్గా ఒక హాఫ్ స్పూన్ కారం పొడి వేసుకొని అలా మంచిగా కలిపేసుకోండి. కార ఇలా కలర్ వస్తుంది. కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద సాంబార్ని మంచిగా ఉడికించుకోవాలండి. ఆ sambar ఉడుకుతుంటే స్మెల్ వస్తుంది చూడండి, ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, అసలు భలే ఉంటుంది. తర్వాత ఇంకా sambar ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా మనం ఈ కొత్తిమీరనైతే కొత్తిమీర కొంచెం కరివేపాకు చల్లేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా పెట్టేద్దాము. ఇంకా ఫైనల్గా మనకి sambar అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. మంచి వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయి sambar బాగా దగ్గరకు పడి మనకు పెళ్ళిళ్ళల్లో కానీ ఫంక్షన్లలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తింటాం కదా sambar, అలా అలా ఉంటుందండి టేస్ట్. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. sambar కొంచెం చల్లబడిన తర్వాత మనకి ఫ్లేవర్ ఎలా ఉంది అన్ని మసాలాలన్నీ పట్టుకొని ఫ్లేవర్ బాగా మంచిగా తెలుస్తుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయిందండి. వేడివేడిగా అన్నం కూడా రెడీ ఉంది. నేను ఇప్పుడు sambar టేస్ట్ చేసి ఎలా వచ్చింది ఏంటి అనేసి చెప్తాను. నేనైతే నాకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్నానండి ప్లేట్లోకి. చాలా బాగుంది sambar, స్మెల్ అయితే అద్దరిపోతూ ఉంది అసలు. మీరు కూడా ట్రై చేయండి ఈ పద్ధతిలో, sambar చాలా బాగుంటుంది. ఇంకా మీ దగ్గర మునక్కాయలు అలా దొరికితే అవి కూడా వేసుకోండి. నా దగ్గర నాకైతే మునక్కాయలు దొరకలేదు, సో మునక్కాయలు వేయలేదు. ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ అయితే అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ సాంబార్లోకి ఏదో ఒకటి తాలింపు పక్కన పెట్టుకొని ఆ వేడి వేడి అన్నంలో ఆ sambar నంచుకొని ఆ తాలింపు నంచుకొని తింటా ఉంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. నిజంగా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం అండి ఈ sambar అయితే, ఫేవరెట్ అనమాట. ఎప్పుడు sambar చేసుకున్నా కూడా ఇలా ఏదో ఒక తాలింపు పెట్టుకొని ఆ sambar ఆ వెజిటేబుల్స్ అన్నీ అలా కలుపుకొని తింటా ఉంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా sambar తప్పకుండా నచ్చుతుంది.
మీరు ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అందరికీ. వీడియో కనుక నచ్చితే మీరు ఈ విధంగా ట్రై చేయండి సాంబార్ని, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Bye friends.